హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to one more video. ఇవాల్టి వీడియోలో నేను ఇక్కడ చూపిస్తున్నానుగా ఈ cut work blouse neck stitching అయితే చూపిస్తున్నాను. ఇది కంప్యూటర్ వర్క్ అండి. కట్ వర్క్ నీట్ ఫినిషింగ్తో ఎలా మనం నెక్ స్టిచ్ చేసుకొని ఫినిషింగ్ చేసుకునేది అనేది ఇవాల్టి వీడియోలో చూపిస్తాను. మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. వర్క్ ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే నేను బ్లౌజ్ పీస్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ కరెక్ట్గా కట్ చేసుకున్నాను. వర్క్ అన్నది పైవైపుకు ఉండాలి. దానిపైన లైనింగ్ వేసుకొని మిడిల్కి ఇలా కట్స్ పెట్టుకోండి. మనం నార్మల్ బ్లౌజెస్కి అయితే నెక్ కట్ చేసుకుంటాం కదా, ఈ వర్క్ బ్లౌజెస్కి అయితే అలా నెక్ కట్ చేసుకోకూడదు. మిడిల్కి కరెక్ట్గా చూసుకుంటూ సెంటర్కి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్కి అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్కి కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు స్ట్రైట్గా ఇలాగైతే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మన మెయిన్ ఫ్యాబ్రిక్కి అలాగే లైనింగ్ క్లాత్కి కలుపుతూ ఇలా అక్కడక్కడ పిన్నీస్ అనేది పెట్టుకోండి. ఇది కట్ వర్క్ కదా, మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ కదులుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా పిన్నీస్ పెట్టుకున్నామంటే స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పిన్నీస్ పెట్టుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసుకోండి. ఇదైతే బ్యాక్ సైడ్ వర్క్కి బ్యాక్ సైడ్ అన్నట్టు మనం లైనింగ్ పైన కాకుండా ఇలాగ రివర్స్ చేసుకొని బ్యాక్ పార్ట్ పైన మన కట్ వర్క్ ఎలాగ ఉంటుందో దాని పక్కనే స్టిచ్ వచ్చేలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎడ్జెస్ కర్వ్స్ అన్నీ చూసుకుంటూ నీట్గా స్లో ప్రాసెస్ అండి. ఇది చాలా టైం టేకింగ్ వర్కే. మనం ఇలా కర్వ్ తీసుకుంటూ తీసుకుంటూ అక్కడక్కడ నీడిల్ ఇలా దింపుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. టెన్షన్ అలా పైకెత్తుతూ కిందకి దింపుతూ కర్వ్స్ అన్ని నీట్గా తిప్పుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది చూడ్డానికైతే సింపుల్గానే ఉంటుంది. వర్క్ కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. మొత్తం ఇలా స్టిచ్ చేసుకుంటూ ఎక్కడ కూడా మనం వర్క్ పైన నీడిల్ అనేది రాకుండా జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మొత్తం ఎండింగ్ వరకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కర్వ్స్ అంటూ నీట్గా స్టిచ్ చేసుకుని రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని చుట్టూ ఉన్న మనం పిన్నీస్ పెట్టుకున్నాం కదా, ఆ పిన్నీస్ అన్నీ తీసేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదులుకొని చుట్టూరా ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఇది కట్ వర్క్ కదా, చిన్న చిన్నగా క్లాత్ అనేది కట్ కాకుండా ఎడ్జ్ వరకు కటింగ్ అనేది పోకోకుండా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఈ కట్ వర్క్లో ఉన్నది ఏదైతే కొద్దిగా ఒక థ్రెడ్ అంతా కట్ అయినా కూడా మనం రివర్స్ చేసినప్పుడు డ్యామేజ్ అయిపోతుంది. ఇదైతే జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. అక్కడక్కడ కట్స్ పెట్టుకుంటూ నీట్గా ఇలా స్లోగా కటింగ్ చేసుకొని ఇప్పుడు క్లాత్ రివర్స్ చేసుకోండి.
ఇలా మొత్తం ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ ఇలా క్లీన్గా రివర్స్ చేసుకోండి. షార్ప్ లేకోకుండా ఇది యూస్ చేసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఇలా రివర్స్ చేసుకొని మనం ఇలా లీఫ్ అలా డిజైన్ ఉంటుంది కదా, అక్కడ మాత్రం చిన్నగా ఒక పెన్ కానీ ఏదైనా పిన్నీస్తో కానీ అక్కడక్కడ బయటికి తీసుకోండి. ఇది రివర్స్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. అక్కడ స్టిచ్ కానీ ఊడిందంటే ఫినిషింగ్ పోతుంది. మొత్తం ఇలా కర్వ్స్ అన్నీ బయటికి తీసుకొని తర్వాత పై వైపున ఒక ఫినిషింగ్ స్టిచ్ వేసుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా బయటికి లైనింగ్ రాకుండా నీట్గా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మొత్తం ఇలా దీంట్లో లీఫ్ డిజైన్స్ ఉన్నాయి, ఆ లీఫ్లన్నీ ఇలా పెన్తో బయటికి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం ఇలా డిజైన్స్ అన్నీ నీట్గా షేప్స్ అన్నదన్నీ బయటికి వచ్చిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, లోపల వైపున లైనింగ్ లోపలికి లాక్కుంటూ పై వైపున స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా లైనింగ్ అన్నది మనకు డిజైన్ పక్కన కనిపించకుండా నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కట్ వర్క్ బ్లౌజెస్కి షేప్స్ మొత్తం ఇలా నీట్గా రివర్స్ అయినప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలాంటి వర్క్ బ్లౌజెస్ stitching చేసేటప్పుడు కొద్దిగా టైం పడుతుంది. కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడే ఇలాంటి బ్లౌజెస్ అని స్టిచ్చింగ్ చేసుకోండి. ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా దగ్గర ఏదైనా పాయింట్ పోయినా కూడా ఫినిషింగ్ అన్నీ పోతుందండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.